అభ్యర్థుల జాబితా ఖరారుపై సీఎం జగన్ కసరత్తు. సో మీరు చూసుకున్నట్లయితే ఏపీలోని వచ్చే ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల జాబితా ఖరారుపై సీఎం జగన్ కసరత్తు కొనసాగుతూ ఉంది. పలు నియోజకవర్గాల్లో వైకాపా అభ్యర్థులను మార్చాలని నిర్ణయించిన సీఎం జగన్ ఇప్పటికే పదకొండు నియోజకవర్గాల ఇన్ఛార్జీలను కూడా మార్చారు. వారికే వచ్చే ఎన్నికల్లో సీటు ఇస్తున్నట్లు అభ్యర్థులకు స్పష్టం చేశారు. మరికొన్ని నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలని మార్పుపై చర్చలు అయితే చర్చలు అయితే జరుపుతున్నారు. ఈ క్రమంలో మంత్రులు, ప్రజాప్రతినిధులు సీఎం పిలుపు నుంచి అంటే పిలుపు నుంచి పిలుపు అయితే వచ్చిందనమాట. తాడేపల్లిలోని క్యాంప్ కార్యాలయానికి వచ్చిన మంత్రులు విశ్వరూపు, గుమ్మనూరు జయరాము సీఎం అయితే కలిశారు. తూర్పుగోదావరి జిల్లాలోని Razole M L A Rapaka Varaprasad, P Gannavaram M L A Kondeti Chittibabu, Visakha జిల్లా గాజువాక ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి సీఎంతో భేటీ అయ్యారు. వచ్చే ఎన్నికల్లో భేటీ పోటీ చేసే స్థానాల మార్పులపై వీరిలో సీఎం జగన్ చర్చిస్తున్నట్లు తెలుస్తుంది. నేతల అభిప్రాయాలు తెలుసుకుని ఇన్ఛార్జీలను ఖరారు చేస్తున్నారు. పోటీ చేసే స్థానాల విషయమై స్పష్టత ఇస్తున్నారు. వీరితో పాటు పలువురు ఎమ్మెల్యేలు క్యాంప్ కార్యాలయానికి సో ఈ విధంగా వచ్చి వారి అదృష్టాన్ని అయితే పరీక్షించుకుంటున్నారన్నమాట. సో ఏది ఏమైనా మొత్తం మ్యాక్సిమం చాలా మార్పులు అయితే ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.